రెండు రాష్ట్రాల్లో కూడా తెలుగు స్టడీ సర్కిల్ డైరెక్టర్ గౌరిశంకర్ గారు తెలియని వ్యక్తి ఉన్నారు. మరి సార్ని వేదికపైకి రావాల్సిందిగా కూర్చోవాల్సింది కోరుతున్నాం. మా మిత్రులు మరి మన ఈ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా నాకు పూర్తి సపోర్ట్ ఉండి దగ్గరుండి శ్రీను నువ్వు సక్సెస్ అవుతావు, నీకు ఇది ఉందని చెప్పి నన్ను ఈ స్థాయికి తీసుకురావడంలో క్రియాశీలకమైన గురువుగా నేను భావిస్తున్నాను. నాకు గురువు గారే. మరి గౌరిశంకర్ గారి యొక్క స్టడీ సర్కిల్లో మన తెలుగు డిఎస్సిలో ఇంచుమించు స్టేట్లో the number 1 అన్ని పోస్టులు సార్ దాని నుంచి వచ్చాయి. దానికి మనందరం అభినందించాలి. మరి సార్ని సత్కరించవలసిందిగా అలాగే మెమోంటో అలాగే ఫోటో తీసి సుందరం అప్పలేడు ఫోటో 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 పెట్టారు. ఓకే సార్, మరి ఎంతో మంది విద్యార్థులను ఈ రోజు వరకు కూడా సార్ తయారు చేశారు. రెండు రాష్ట్రాల తెలంగాణలో అయితే గౌరిశంకర్ సార్కి ఉన్న మరి ఆ యొక్క ఉన్నతి క్రేజ్ అనేది మామూలు కాదు, అది మాకు మాత్రమే తెలుసు. మరి సార్ మరి కొన్ని విలువైన సూచనలు మీరు పాటిస్తూ సార్ చెప్పిన విషయాల్ని మరి ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకుని మీరు కూడా జీవితంలో స్థిరపడాలని కోరుకుంటూ సార్ ఓకే.
సభాయన్ మహా. ముందుగా అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. అతిరథ మహారథుల మధ్య శ్రీను మమ్మల్ని ఆహ్వానించి సత్కరించడం చాలా ఆనందదాయకం. శ్రీను యొక్క ఎదుగుదల నేను కళ్ళారా చూశాను. నేను ఆరంభింపరు నీచ మానవులు విజ్ఞాయాస సంత్రస్తులై, ఆరంభించి పరిత్యజింతురు విజ్ఞాయత్తులై, మధ్యముల్ ధీరుల్ విఘ్న నిహన్యమానులగుచున్ ధృతునతోత్సాహులై ప్రారబ్ధార్థములు జగింపరుసుమి ప్రజ్ఞానిధుల్గావునన్. కొంతమంది మధ్యలోనే ఆటంకాలు వస్తాయని పనినే ప్రారంభించరు, కొంతమంది పని ప్రారంభించి మధ్యలోనే ఆపేస్తారు, కొంతమంది పట్టువదలని విక్రమార్కులాగా విజయం సాధిస్తారు. ఆ విజేతల్లో నెంబర్ 1 RS Reddy. ఎందుకంటే అసలు యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేయాలో కూడా తెలియదు. నాకు ఉన్న జ్ఞానమే చాలా తక్కువ. నన్ను అప్రోచ్ అయ్యారు శ్రీను సార్, ఎలాగా అసలు యూట్యూబ్లో ఈ వీడియోలు నాకు తెలియదు, మా మేనల్లుడు ఉన్నాడు సాయి, నీకు అప్పచెప్తాను శ్రీను, కొంచెం నీకైతే కంటెంట్ ఉంది, డెఫినెట్లీ నువ్వు సక్సెస్ అవుతావు అని చెప్పి ఎప్పుడైతే నేను అప్పచెప్పానో, నేను అప్పటికి నా ఛానల్ సబ్స్క్రైబ్ 5,000 అయితే నేను ఇప్పటి వరకు ఒక 9,000కి వెళ్ళాను అంతే. కానీ శ్రీను 40,000 దాటేసాడంటే ఎంత ఆ కృషి, ఎంత పట్టుదల ఉంటుందో ఒకసారి చూడండి.
ఒకచో నేలను పవ్వలించు, ఒకచో నొప్పారు పూసజ్జపై, ఒకచో శాకములారగించు, ఒకచో ఉత్కృష్ట సాయోధనం, ఒకచో భుంత ధరించు, లెక్కకు రానీయడు కార్యసాధకుడు దుఃఖంబున్ సుఖంబున్ మదిన్, లెక్కకు రానీయడు కార్యసాధకుడు దుఃఖంబున్ సుఖంబున్ మదిన్. ఈ పద్యం కూడా శ్రీని కోసమే. కార్యసాధకుడు నిజంగా ఎంతో మంది గ్రూప్ 2 మన ప్రాంతంలో విజయనగరంలో ముఖ్యంగా ఆ గ్రూప్ 2 కోచింగ్ అనేది లేని లోటుని తీర్చినటువంటి ఇన్స్టిట్యూట్ RS Reddy. నిజంగా గురుతుల్యులు ఉమామహేశ్వర సార్ కానీ లేదా మన శ్రీని గారు నిజంగా ఏ కార్యక్రమం అయినా మంచి, అసలు ఆయన మా గురుతుల్యులు సార్. నిజంగా ఏ కార్యక్రమం అయినా ఆయన అసలు ఆయన మాటలు మెస్మరైజింగ్ ఉంటుంది. ప్రతి కార్యక్రమంలో మేము ఉంటాం. ఎంతమంది రాముడు సార్ మీ పాదాభివందనం సార్, చాలా చాలా చక్కనైనటువంటి ఆ అందరి మధ్య మమ్మల్ని కలిపినాడు.
వాళ్ళతో పాటు మనం నిలబడడం కూడా మనకు చాలా ఆనందంగా ఉంది.
అయితే చూసా ఇప్పుడు 25,000 ఎప్పుడు వచ్చాయని, ఇప్పుడు 40,000 దాటేసాయంట. నాది ఇంకా 12,000 ఉన్నాయి. నేను చూసి మీరు పోటీ పడాలి ఖచ్చితంగా.
తప్పకుండా సార్, మా సహకారం ఉండాలి.
ఎందుకంటే శ్రీను నిరంతర శ్రామికుడు. ఎందుకంటే నేను అప్పుడు భాష్యం స్కూల్లో చేస్తున్నప్పుడు ఆయన టైం వేస్ట్ చేయకూడదనే ఉద్దేశంతో ఫస్ట్ టైం నాకు పరిచయం అక్కడే. నేను భాష్యంలో వర్క్ చేస్తున్న సమయంలో అప్పుడు మామూలు కేర్ టేకర్స్ ఉండేవారు అనమాట. ఆయన ఏంటి డబ్బుల ప్రాబ్లం వల్ల కేర్ టేకర్గా రాలేదు. అక్కడికి వచ్చి ఆ పిల్లలకి ఏదో విధంగా తన నాలెడ్జ్ని అప్పచెప్పాలనే ఉద్దేశంతో ఫస్ట్ టైము నేను శ్రీని చూసినటువంటి విధానం. ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదుగుతూ గ్రూప్ 2 ఆఫీసర్గా కూడా సేవలు అందిస్తూ ఎంతమందికి నాలెడ్జ్ని పంచడం చాలా సంతోషంగా ఉంది. నీ ఎదుగుదల ఇంకా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికీ కూడా మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలతో RS రెడ్డిని నమ్ముకోండి, ఖచ్చితంగా విజేతలుగా తీర్చిదిద్దుతారు ఖచ్చితంగా. అలాగే ఇటీవల జరిగినటువంటి డిఎస్సిలో కూడా సార్ నిజంగా అంటే ఈ సంతోషాన్ని మీ అందరితో పంచుకోవాలనే ఉద్దేశమే, ఇంకా వేరే ఉద్దేశం కాదు. ఆన్లైన్ ఆఫ్లైన్లు కలిపి మన తెలుగు స్టడీ సర్కిల్కి 60కి మించి మన పోస్టులు సాధించామంటే నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. అంటే చాలా మంది డబ్బుల కోసం కోచింగ్ సెంటర్ నడుపుతారు అనుకుంటారు, కానీ అనేక మంది పేద విద్యార్థులకి ఈ విధంగా మనం సేవ చేస్తున్నాం, మన నాలెడ్జ్ని పంచుతున్నాం. కాబట్టి మరొకసారి అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ Gaurishankar. Thank you.
Thank you sir, thank you very much.